ఈ సెప్టెంబర్ నెలలో గ్రహ మార్పులు మకర రాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకురాబోతున్నాయి? మీ ఆదాయం, కెరీర్, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, కుటుంబం ఇలా అన్ని రంగాలపై ప్రభావం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ నెలలో సంభవించే గ్రహణాలు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి ఈ వీడియోలో వివరంగా చూద్దాం. ఇలాంటి మరిన్ని విషయాల కోసం భక్తి సమాచారం ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఈ సెప్టెంబర్ నెలలో మకర రాశి జాతకుల జీవితం ఒక కీలకమైన పరివర్తన దశలో ఉంది. వారి రాశి అధిపతి అయిన శనిదేవుడు ఏలినాటి శని దశ నుంచి ఉపశమనం కల్పించడంతో ఈ రాశి వారికి కష్టాల నుంచి విముక్తి మొదలైంది. ఈ సెప్టెంబర్ మాసంలో మరింత స్పష్టంగా సానుకూల మార్పులు అనుభవంలోకి వస్తాయి. మకర రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే ఒకవైపు వృత్తి, ఆర్థిక మరియు సామాజిక రంగాలలో కొత్త అవకాశాలు మరియు లాభాలు ఉంటాయి. మరోవైపు అనవసరమైన ఖర్చులు, మానసిక ఒత్తిడి మరియు కుటుంబ వ్యవహారాలతో కొంత ఇబ్బందికరమైన వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. ఈ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో మకర రాశి జాతకులపై వివిధ గ్రహాల సంచారం మరియు వాటి స్థానాలు వారి జీవితంలోని వివిధ రంగాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. ఈ మాసం కెరీర్ పరంగా మకర రాశి వారికి చాలా మంచిది. కొత్త అవకాశాలు వస్తాయి. మరింత కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. ఏలినాటి శని దశ ముగిసిపోవడం మరియు శని తమ మూడవ స్థానంలో ఉండటం వల్ల గతంలో పడిన కష్టం ఇప్పుడు ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా ఉన్నత స్థాయికి బదిలీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాతకుల కృషి, పట్టుదల వల్ల ఉన్నతాధికారుల గుర్తింపు లభిస్తుంది. పోటీ పరీక్షల్లో రాణించి విజయం సాధిస్తారు. వ్యాపారస్తులకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. నూతన భాగస్వామ్యాలు, ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయం. ఇది వ్యాపార ప్రయాణాల ద్వారా కొత్త ఒప్పందాలకు దారితీస్తుంది. ఊహాజనిత పెట్టుబడులు కూడా లాభాలను అందిస్తాయి. మొత్తంగా క్రమశిక్షణతో కూడిన కఠోర శ్రమకు తగిన బహుమతి ఈ మాసంలో లభిస్తుంది. ఆర్థికంగా ఈ మాసం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఒకవైపు కొత్త మార్గాల ద్వారా ధనలాభం, ఊహించని ధనలాభాలు లేదా వారసత్వం ద్వారా ఆదాయం పెరుగుతాయి. మరోవైపు అనవసరమైన ఖర్చులు, వృధా వ్యయం అధికంగా ఉంటాయి. ఆదాయం కన్నా వ్యయం అధికంగా ఉండవచ్చు. ఈ మాసంలో ధనం చేతిలో నిలవదని కొన్ని మూలాలు సూచిస్తున్నాయి. పెట్టుబడుల విషయానికి వస్తే దీర్ఘకాలిక పెట్టుబడులకు డబ్బు ఆదా చేయడానికి ఇది మంచి నెల.
అయితే ఊహాజనిత పెట్టుబడులలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పత్రాలను సరిచూసుకోవడం చాలా అవసరం. ఆర్థిక లాభాలు పెరుగుతున్న వ్యయస్థానం బలహీనంగా ఉన్నందున చేతిలో డబ్బు నిలవని పరిస్థితి ఏర్పడుతుంది. కనుక కొత్తగా వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా అవసరమైన వాటికే ఖర్చు చేయడం ముఖ్యం.
ఈ మాసం కుటుంబంలో చక్కటి అనుకూల వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో మంచి అవగాహన పెరుగుతుంది. బంధం మరింత బలపడుతుంది. పిల్లల నుండి లాభాలు, సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఒంటరిగా ఉన్నవారు సామాజిక కార్యక్రమాలు లేదా స్నేహితుల ద్వారా కొత్తవారిని కలుస్తారు. ప్రేమ, వివాహ ప్రయత్నాలకు ఇది మంచి సమయం. ఈ చర్చలు సంతృప్తిని, ఆనందాన్ని ఇస్తాయి. అయితే వివాహితులు తమ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల, అత్తవారి సంబంధాల పట్ల కొంత జాగ్రత్త వహించడం మంచిది. ఎందుకంటే శుక్రుడు ఎనిమిదవ స్థానంలోకి ప్రవేశిస్తాడు. వృత్తిపరమైన ఎదుగుదలపై దృష్టి పెట్టినప్పుడు కుటుంబానికి తగినంత సమయం కేటాయించడం ద్వారా సంబంధాలలో సమతుల్యతను కాపాడుకోవడం ముఖ్యం. ఈ మాసంలో ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించడం చాలా అవసరం. మానసిక ఒత్తిడి మరియు అలసట కారణంగా ఆరోగ్యంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. ప్రయాణాల వల్ల ఆరోగ్య సమస్యలు, అకాల భోజనం వల్ల కడుపు సంబంధిత సమస్యలు ఉండవచ్చు. ఈ మాసంలో శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. దీనివల్ల మానసిక ఆందోళన పెరుగుతుంది. ఈ సమస్యలను నివారించడానికి యోగా మరియు ధ్యానం చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మంచి ఆరోగ్యానికి జీవనశైలిలో సమతుల్యత అవసరం. తేలికపాటి భోజనం తీసుకోవడం, ఆహారపు అలవాట్లను నియంత్రించుకోవడం మంచిది. ఈ మాసంలో జాతకులు తరచుగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కొన్ని అనూహ్యమైన ప్రయాణాలు కూడా ఉంటాయి. విదేశీ ప్రయాణాలకు కూడా అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రయాణాల వల్ల ఆరోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్త వహించడం ముఖ్యమని సూచించబడింది. సామాజిక జీవితంలో జాతకులకు గౌరవం, మర్యాదలు పెరుగుతాయి. నూతన పరిచయాలు లాభదాయకంగా ఉంటాయి. మీ సృజనాత్మకత, సమయస్ఫూర్తి మరియు తెలివితేటలతో ఇతరులను ఆకట్టుకుంటారు. ఈ మాసంలో తప్పక చెయ్యాల్సిన పనులు కొన్ని ఉన్నాయండి. అవి వృత్తి వ్యాపారాలలో కొత్తగా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. కుటుంబ సభ్యులతో, భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించాలి. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం వంటివి చెయ్యాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మంచి ఆహారపు అలవాట్లు పాటించాలి. ఈ సెప్టెంబర్ నెలలో మకరరాశివారు చేయకూడని పనులు. ఈ మాసంలో నూతన పనులను ప్రారంభించే ముందు ఒక్కటికి పదిసార్లు ఆలోచించుకోవాలి. ఎందుకంటే అవి నష్టాలను కలిగించవచ్చు. అనవసరమైన చర్చలు, వివాదాలకు దూరంగా ఉండాలి. వృధా ఖర్చులను నియంత్రించుకోవాలి. ప్రయాణాలలో ఆరోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్తలు పాటించాలి.
ఈ మాసంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడానికి మరియు గ్రహాల ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి కొన్ని ఆధ్యాత్మిక మార్గాలను అనుసరించడం మంచిది. శని ప్రభావం. మకరరాశికి అధిపతి శని కావడంతో మరియు శని ప్రస్తుతం అనుకూల స్థానంలో ఉండడం వల్ల ప్రత్యేకమైన శని దోషనివారణ పరిహారాలు అవసరం లేదు. అయినప్పటికీ శుభ ఫలితాలు మరింతగా పెరగడానికి క్రమం తప్పకుండా శనివారం రోజున నవగ్రహ ఆలయాల్లో ప్రదక్షిణలు చేయడం మంచిది. కేతు ప్రభావం. అష్టమ స్థానంలో కేతువు ఉండడం వల్ల వచ్చే మానసిక ఒత్తిడి మరియు అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం కోసం ప్రతి శనివారం శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం పఠనం లేదా వినడం మంచిది. ఈ ఆరాధన ఆత్మానుభూతిని ఇస్తుంది మరియు అంతర్గత శాంతిని పెంచుతుంది. మొత్తం మీద ఈ మాసంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి దైవ కార్యాలలో పాల్గొనడం మరియు సత్యసంధమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలలో భాగం కావడం ద్వారా అనుకూల ఫలితాలు పొందవచ్చు అని సూచించబడింది. చివరగా చెప్పాలంటే మకరరాశి జాతకులకు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఒక మిశ్రమ ఫలితాల మాసం. ఇది ఒకవైపు కెరియర్, వృత్తిపరంగా నూతన అవకాశాలు, ప్రమోషన్లు, ఆర్థిక లాభాలను అందిస్తుంది. మరోవైపు అనవసరమైన ఖర్చుల వల్ల ఆర్థిక ఒత్తిడి, ప్రయాణాల వల్ల ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో చిన్నపాటి చికాకులు ఉండవచ్చు. ఈ వైరుధ్యాలు జాతకులలో అంతర్గత ధీశక్తిని మరియు పట్టుదలను పెంపొందించేందుకు ఒక అవకాశంగా ఉపయోగపడతాయి. మకరరాశికి అధిపతి శని కావడంతో వారికి స్వతహాగా కృషి, పట్టుదల అధికం. ఈ మాసంలో వచ్చే సవాళ్లను ఒక అవకాశంగా భావించి అప్రమత్తతతో, వివేకంతో వ్యవహరిస్తే అనుకున్న లక్ష్యాలను సాధించగలరు. నిరాశకు గురికాకుండా తమ అంతర్గత దృక్పత్తిని బలోపేతం చేసుకుని ముందుకు సాగితే విజయం తథం. భవిష్యత్తుపై నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో అడుగులు వేస్తే మకరరాశివారు ఈ సెప్టెంబర్ నెలలో తిరుగులేని ఫలితాలు పొందుతారు.